విష జ్వరాలు ఉమ్మడి nizamabad జిల్లాను వణికిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా భయపెడుతున్నాయి. పల్లె పట్టణం అన్న తేడా లేకుండా ప్రతి ఇంటిని చుట్టుముడుతున్నాయి. ఆర్ఎంపీల నుంచి మొదలుకొని జిల్లా ప్రధాన దవాఖానాల వరకు జ్వర పీడితులు క్యూ కడుతున్నారు. కామారెడ్డి జిల్లాలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. డెంగ్యూ మరణాలు, విష జ్వరాల బారిన పడి 15 మంది వరకు కామారెడ్డి జిల్లాలో మృత్యువాత పడ్డారు. దీనికి సంబంధించిన మరింత వివరాలు కామారెడ్డి జిల్లా జనరల్ హాస్పిటల్ నుంచి మన nizamabad ప్రతినిధి భూపతి అందిస్తారు.
విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ఎక్కడ చూసినా పడకేసిన మంచాలు కనబడుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం కామారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రిలో ఉన్నాము. ఇక్కడ ఆసుపత్రిలో కిక్కిరిసిన రోగులు ఉన్న పరిస్థితి నెలకొంది. వైరల్ జ్వరాలు, విష జ్వరాలతో పాటు డెంగ్యూ ఫీవర్, ఇతర వ్యాధులతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి నెలకొంది. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు 10 మందికి పైగా విష జ్వరాలతో మృత్యువాత పడిన పరిస్థితి నెలకొంది. సదాశివనగర్ మండలం భూంపల్లితో పాటు పల్వంచ మండలంతో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా పెద్ద సంఖ్యలో మృత్యువాత పడిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. దీంతో గ్రామీణులు ఉక్కిరి బిక్కిరవుతున్న పరిస్థితి నెలకొంది. కొంతమంది ఈ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని రోజులైంది జ్వరం?
మాది పద్మజ్వర సారు. దోమల వల్ల జ్వరం వచ్చింది, డెంగ్యూ జ్వరము. నా కొడుకు 4 రోజులు హాస్పిటల్ ఉండి ట్రీట్మెంట్ మంచిగానే ఇస్తున్నారు, మంచిగానే ఉంది.
చెప్పండి, అసలు జ్వరం ఎన్ని రోజులైంది, ఎట్లా ఉంది, ట్రీట్మెంట్ ఎట్లా కొనసాగుతుంది?
జ్వరము నాకు సండే రోజు వచ్చింది. సండే రోజు వచ్చింది. ఇక్కడనే నేను ఫస్ట్ మన ఊర్లో డాక్టర్స్ ఉంటారు కదా, ఊర్లో డాక్టర్ల దగ్గర చూపించుకున్నా. కొంచెం క్యూర్ అయింది. క్యూర్ అయిన తర్వాత మళ్ళీ జ్వరం వచ్చింది. ఆ డాక్టర్ ఏమని అంటే టెస్ట్ చేయించుకోండి అని అన్నారు. టెస్ట్ చేయించుకుంటే డెంగ్యూ నెగిటివ్ అని వచ్చింది. డెంగ్యూ నెగిటివ్ వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి సార్ ఫోన్ చేసి మీరు తొందరగా వచ్చి అడ్మిట్ అయితే బాగుంటుంది అని చెప్పేసి సార్ వాళ్ళు అన్నారు. అడ్మిట్ అయినాం. అడ్మిట్ అయినప్పటి నుంచి కొంచెం బాగుంది.
నిత్యం ఇన్పేషెంట్లుగా చేరుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా కామారెడ్డి ఆసుపత్రిలో పెద్ద సంఖ్యలో వస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఆసుపత్రిలో బెడ్లు కూడా దొరకని పరిస్థితి నెలకొంది. చాలామంది రోగులను ఇతర ఆసుపత్రులకు తరలిస్తున్న పరిస్థితి నెలకొంది. చెప్పండి, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది భూంపల్లి సార్, సదాశివనగర్ మండల్. నిన్న వచ్చి పరీక్షలు చేపించుకుంటే డెంగ్యూ అని వెళ్ళింది. పోలీసుకు ఫోన్ చేస్తే వెంటనే వచ్చేసారు, తీసుకొని వచ్చారు.
ఆసుపత్రిలో ఎక్కడ చూసినా రోగుల సంఖ్య పెరుగుతున్న పరిస్థితి నెలకొంది. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూతో పాటు విష జ్వరాలు కూడా విజృంభిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే గ్రామాల్లో పెద్ద సంఖ్యలో viral fevers కూడా బారిన పడి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా ఈ viral fevers బారిన పడి చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే 10 మందికి పైగా జిల్లా వ్యాప్తంగా మృతి చెందిన పరిస్థితి నెలకొంది. జిల్లాలో ఇప్పటి వరకు వైరల్ ఫీవర్కి సంబంధించి 2149 మంది బాధపడుతున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ గుర్తించిన పరిస్థితి నెలకొంది. దోమకొండ ఆసుపత్రిలో ఇద్దరు వైద్య సిబ్బందికి కూడా డెంగ్యూ సోకినట్లు అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. దీంతో డెంగ్యూ, అదేవిధంగా మలేరియా, టైఫాయిడ్లు పెద్ద మొత్తంలో వైరల్ ఫీవర్గా మారడంతో ప్రజలు, రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఈ వ్యాధుల బారిన పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితి నెలకొంది. పారిశుద్ధ్య లోపము, నీటి కాలుష్యం కారణంగానే వైరల్ ఫీవర్స్ వస్తున్నాయని కూడా వైద్యులు చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రికాషన్స్ పాటించాలా, నీటి నిల్వలు లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా వైద్యులు కోరుతున్నారు. మరోవైపు పారిశుద్ధ్య చర్యలు తీసుకోవాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి నెలకొంది. భూంపల్లిలో పారిశుద్ధ్య లోపం కారణంగానే ఇద్దరు మృతి చెందిన విషయమై గ్రామ కార్యదర్శిని సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా సదాశివనగర్ ఎంపీఓపై షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి నెలకొంది. వైరల్ ఫీవర్స్, విష జ్వరాలు విజృంభిస్తుండటంతో ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్న పరిస్థితి నెలకొంది. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Kamareddy.